సార్, ఇప్పుడు ఆ, మనం చూసుకున్నట్లయితే eleventh squad, I mean according to you squad ఇప్పుడు ఇలా ఉంటే మంచిది అని ఆస్ట్రేలియా టూర్లో మీకు ఎలా అనిపించింది?
అంటే ప్రాబ్లం ఏమొచ్చిందంటే మనకి ఇంజరీ ప్రాబ్లం ఉందండి. అలాగే non availability of captain Rohit Sharma. So Rohit శర్మకి కొడుకు పుట్టాడని తెలిసింది మనకి. అతను అయినా సరే ఫస్ట్ టెస్ట్కి అతను అవైలబుల్గా ఉండే అవకాశం మనకు కనబట్టలేదు. ఎందుకంటే ఈ షార్ట్ టైంలో ఫస్ట్ టెస్ట్ వరకు వెళ్ళి వితౌట్ ఎనీ ప్రాక్టీస్ అక్కడ వాతావరణం కూడా అలవాటు పడకుండా డైరెక్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
బహుశా అతను ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడకపోవచ్చు రోహిత్ శర్మ. బుమ్రా క్యాప్టెన్ చేస్తాడు. అలాగే శుభ్మన్ గిల్కి అన్ఫార్చునేట్గా ఇంజరీ అయింది. అతనికి ఒక హెయిర్ లైన్ ఫ్రాక్చర్ ఉంది బొటన్ వేల్కి అని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళిద్దరు లేకపోవడంతో ఏంటంటే మనం ముందుగా అనుకున్న క్యాలిక్యులేషన్ కంటే ఒక డిఫరెంట్గా మనం కొన్ని రీప్లేస్మెంట్స్తో వెళ్ళాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో డిఫికల్ట్ సిచ్యుయేషన్ ఏంటంటే మనకి థర్డ్ ఓపెనర్గా, రిజర్వ్ ఓపెనర్గా మనం అనుకున్న అభిమన్యు ఈశ్వరన్ మనం అక్కడ ఆడిన ఇండియా ఏ మ్యాచెస్లో టోటల్గా ఫెయిల్ అయ్యాడు. సో అతన్ని ఇప్పుడు అతనితో ఓపెన్ చేయించడం, అతనికి ఎక్స్పీరియన్స్ కూడా లేదు, ఇంతవరకు ఒక టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. సో యశస్వి జైస్వాల్ పార్ట్నర్గా ఎవరు ఆడతారు అనేది ఇంతవరకు మనకు క్లారిటీ లేదు. బహుశా కేఎల్ రాహుల్ ఓపెన్ చేయొచ్చు.
ఓకే.
మరి కేఎల్ రాహుల్ ఓపెన్ చేస్తే శుభ్మన్ గిల్ నెంబర్ త్రీలో కూడా ఉండడు కాబట్టి అతని ప్లేస్లో ఎవరు ఆడాలి అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్. సర్ఫరాజ్ ఖాన్ ఆడించాలా, లేకపోతే రుతురాజ్ గైక్వాడ్ని ఏమన్నా టీంలోకి తీసుకోవాలా, దేవదత్ పడిక్కల్ని తీసుకోవాలా? వాళ్ళు ఒరిజినల్ స్క్వాడ్లో లేరు వాళ్ళు.
అవును.
సో అదొక చర్చ కూడా నడుస్తుంది. సో ఎలెవెన్ విషయంలో, టాప్ ఆర్డర్ విషయంలో మనకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాగే ధ్రువ్ జురెల్ చాలా మంచి బ్యాటింగ్ చేశాడు ఇండియా ఏ మ్యాచెస్లో, చాలా బాగా పర్ఫామ్ చేశాడు. సో అతను ఏంటంటే రిజర్వ్ కీపర్గా వెళ్ళాడు, అయినా అతన్ని టీంలో తీసుకోవాలా సర్ఫరాజ్ ఖాన్ ప్లేస్లో అనేది కూడా ఒక క్వశ్చన్ ఉంది. బట్ నన్ను అడిగితే Sarfaraz Khan is a specialist batsman, అతన్ని తీసుకోవాలి. అతను కనుక ఫెయిల్ అయితే అప్పుడు మీరు ధ్రువ్ జురెల్ కోసం వెళ్ళండి. అలాగే మన ఫాస్ట్ బౌలింగ్ విషయంలో కూడా పర్త్లో మంచి ఫాస్ట్ అండ్ బౌన్సీ ట్రాక్ ఉంటుందని చెప్తున్నారు. సో అలాంటి ట్రాక్ మీద మీకు నలుగురు ఫాస్ట్ బౌలర్స్తో వెళ్తే, సే బుమ్రా, ఆకాష్ దీప్, ప్రసిద్ధ్ కృష్ణ, సిరాజ్తో వెళ్తే నలుగురు ఫాస్ట్ బౌలర్స్ ఉంటే మీకు టైల్ చాలా లాంగ్ అయిపోతుంది, బ్యాటింగ్లో మీకు డెప్త్ ఉండదు. అలాంటప్పుడు నితీష్ కుమార్ రెడ్డిని తీసుకుంటే అతను ఎంతవరకు ఫోర్త్ సీమర్గా ఉపయోగపడతాడనేది కూడా ఒక సందేహం. అలాగే మంచి ఫామ్లో ఉన్న వాషింగ్టన్ సుందర్ని తీసుకోవాలా లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న జడేజాని తీసుకోవాలా, ఇలాంటి కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి.
ఓకే.
నన్ను అడిగితే better to go with Jadeja. Jadeja కొన్ని ఎక్స్పీరియన్స్, ఆస్ట్రేలియా కండిషన్స్లో ఆడిన అనుభవం, కోర్స్ సుందర్ కూడా లాస్ట్ టూర్లో ఆడాడు. సో జడేజాతో వెళ్ళాలి. అండ్ నితీష్ కుమార్ రెడ్డి ఒకవేళ ఫాస్ట్ బౌలర్స్కి అనుకూలంగా ఉంటే నితీష్ కుమార్ రెడ్డి, లేదంటే వాషింగ్టన్ సుందర్తో ఫోర్త్ బౌలర్గా వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
సార్ ఇదే ఆస్ట్రేలియా టూర్లో ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే కోహ్లీ కానీ కానీ రోహిత్ శర్మ కానీ వీళ్ళిద్దరు ఫామ్లో లేరు కదా. సో నెక్స్ట్ సిరీస్కి వీళ్ళు ఇప్పుడు వీళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి నెక్స్ట్ సిరీస్లో వీళ్ళని తీసుకునే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫామ్లో లేరు నిజమే, అది మన ఇండియాలో ఆడినప్పుడు. సో ఇలాంటి గ్రేట్ క్రికెటర్స్ ఏంటంటే ఒక సిరీస్లో కొంచెం డౌన్ ఉంటుంది, నెక్స్ట్ సిరీస్ కొత్త ప్లేస్, అక్కడ మళ్ళీ వాళ్ళు ఫామ్ అందుకుంటారు. గతంలో ఎన్నో సందర్భాలు చూసాం మనం, ఒక సిరీస్లో ఫెయిల్ అయినా ఇంకో సిరీస్లో వాళ్ళు వాళ్ళకున్న ఎబిలిటీతో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్తో దాన్ని కవర్ చేసే అవకాశం ఉంటుంది. లేదు ఇక్కడ కూడా ఫెయిల్ అయితే వాళ్ళ భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారుతుందన్న విషయంలో సందేహం లేదు. బట్ ఒకటేంటంటే నెక్స్ట్ మనం ఇమీడియట్గా ఇంగ్లాండ్తో ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడబోతున్నాం, ఇంగ్లాండ్ వెళ్ళి. సో అక్కడ వీళ్ళకున్న ఎక్స్పీరియన్స్ కూడా చాలా కౌంట్ అవుతుంది. సో ఏమన్నా వీళ్ళని రీప్లేస్ చేయాలి, వీళ్ళకి అయిపోయింది అనుకుంటే కేవలం ఐదు టెస్టులతో డిసైడ్ చేయరు.
ఓకే.
తర్వాత ఇంగ్లాండ్లో కూడా అక్కడ కూడా ఐదు టెస్ట్ మ్యాచ్లు ఆడబోతున్నాం. ఈ పది టెస్ట్ మ్యాచ్లలో కూడా వాళ్ళు ఫెయిల్ అయితే అప్పుడు వాళ్ళ భవిష్యత్ విషయం గురించి మనం ఆలోచించాలి. కానీ ఇప్పుడే ఇమీడియట్గా వాళ్ళ భవిష్యత్తు గురించి కానీ వాళ్ళ కంటిన్యూషన్ గురించి కానీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను.
విరాట్ కోహ్లీ గారిది పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతాను అనుకుంటున్నారు సార్ ఆస్ట్రేలియా సిరీస్లో?
I think Virat కోహ్లీకి ఆస్ట్రేలియాలో ఏడు టెస్ట్ సెంచరీస్ ఉన్నాయి. సో ఆస్ట్రేలియాలో he has always done well. So నాకైతే ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా మళ్ళీ ఫామ్ అందుకుంటాడు విరాట్ కోహ్లీ. ఇండియాలో అతను బాగా ఆడిపోవడానికి కారణం ఏంటంటే ఇటీవల కాలంలో స్పిన్ బౌలింగ్ ఆడడంలో ఇబ్బంది పడుతున్నాడు. కానీ ఆస్ట్రేలియాలో స్పిన్నర్స్కి అంత హెల్ప్ ఏమి ఉండదు. ఆస్ట్రేలియా కైండ్ ఆఫ్ వికెట్స్ కానీ అక్కడ పిచెస్ కానీ అక్కడ బౌన్స్ కానీ Virat Kohli style of batting బాగా సూట్ అవుతుంది. సో అక్కడ అతనికి ఉన్న పాస్ట్ రికార్డ్ దానికి ఒక indication. So I think Virat Kohli should do well అని నేను.
ఓకే సార్, ఇదే విరాట్ కోహ్లీ గురించి మాట్లాడినట్టయితే ఇక్కడ సెంచరీ చేయకపోతే సెలెక్టర్స్లు పక్కన పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్ విరాట్ కోహ్లీ గారిని?
సెంచరీకి దానికి ఏం సంబంధం అంటే నాకు అర్థం కాదు. సెంచరీ చే సెంచరీ ఎప్పుడు కొలమానం కాదు. మీరు కొన్నిసార్లు ఒక ఫిఫ్టీ లేకపోతే ఒక ఫార్టీ కూడా టీమ్ కష్టాల్లో ఉన్నప్పుడు చేస్తే అది ఇంపార్టెంట్. సెంచరీ అనేది అసలు ఇంపార్టెంట్ కాదు. అలాంటి విరాట్ కోహ్లీ దాదాపు రెండేళ్ళ పాటు రెండున్నర ఏళ్ళ పాటు ఒక సెంచరీ కూడా చేయలేదు. కానీ ఎప్పుడు కూడా సెలెక్టర్స్ అతన్ని డ్రాప్ చేసే అవకాశం లేదు. సో వీళ్ళు ఒకటి రెండు మ్యాచ్ల్లో వీళ్ళ పర్ఫార్మెన్స్ ఆధారంగా చూస్తే పరిస్థితి ఉండదు. వాళ్ళు they are great cricketers. So వాళ్ళ దాంట్లో ప్రతి క్రికెటర్లో వాళ్ళ ఫామ్ విషయంలో హెచ్చు తగ్గులు కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. సో ఒకటి రెండు మ్యాచ్లను బట్టి వాళ్ళ భవిష్యత్తుని డిసైడ్ చేసే అవకాశం ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు ఫస్ట్ ఓపెనింగ్స్కి జైస్వాల్తో పాటు I mean రోహిత్ శర్మ లేరు, మ్యాక్సిమం ఉండరు అని చాలామంది అంటారు, మీరు కూడా అన్నారు. సో జైస్వాల్తో పాటు ఎవరు ఉండే అవకాశాలు ఉన్నాయంటారు సార్?
బెస్ట్ బెట్ మనకి ఇప్పుడున్న వాళ్ళు కేఎల్ రాహుల్, ఎందుకంటే అతనికి ఆస్ట్రేలియాలో ఓపెన్ చేసిన అనుభవం ఉంది.
కేఎల్ రాహుల్ గారే ఉంటారు లేకపోతే మీరు పర్సనల్గా అనుకున్నారు సార్?
కేఎల్ రాహుల్ ఉంటాడని మనకు అనిపిస్తుంది. నా నా చాయిస్ ఏం కాదు ఇప్పుడు, ఎందుకంటే అతన్ని టీం కూడా ముందుగానే పంపించి అతను ఆల్రెడీ ఒక మ్యాచ్లో కూడా ఆడిచ్చారు, ఓపెనింగ్ చేయించారు. సో కేఎల్ రాహుల్ ఇప్పుడున్న వాళ్ళలో కేఎల్ రాహుల్ మనకి బెస్ట్ అంతకంటే మనకి ఛాయిస్ కూడా లేదు. ఎందుకంటే శుభ్మన్ గిల్ని కూడా ఆడిద్దాం అనుకుంటే శుభ్మన్ గిల్ ఇప్పుడు ఇంజరీ అయింది కాబట్టి అతనికి మన కేఎల్ రాహుల్ తప్ప మరొక ఓపెనర్తో వెళ్ళే అవకాశాలు ఏం కనబడట్లేదు.
సార్, ఇప్పుడు కేఎల్ రాహుల్ అని మీరు అన్నారు. ఇప్పుడు న్యూజిలాండ్ సిరీస్లో కేఎల్ రాహుల్ గారు ఫామ్లో లేరు కాబట్టి పక్కన పెట్టారు. సో మళ్ళీ ఇప్పుడు ఆస్ట్రేలియా టూర్లు ఇప్పుడు ఎలా ఉండబోతుంది కేఎల్ రాహుల్?
న్యూజిలాండ్ సిరీస్లో కేఎల్ రాహుల్ ఒక్కడే ఫెయిల్ కాలేదు నిహాల్. న్యూజిలాండ్ సిరీస్లో మన బ్యాట్స్మెన్లో చాలామంది ఫెయిల్ అయ్యారు. సో ఆ సిరీస్లో రాహుల్ ఆడింది ఒకే ఒక టెస్ట్ మ్యాచ్, అది కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అది కూడా బెంగళూరులో టఫ్ కండిషన్స్లో అతను ఫెయిల్ అయ్యాడు. అంతకుముందు అతను ఇండియాతో ఇంగ్లాండ్తో ఆడిన టెస్ట్ సిరీస్లో ఒక ఎయిటీ చేశాడు. సౌత్ ఆఫ్రికాలో ఆడినప్పుడు ఒక సెంచరీ కూడా చేశాడు. సో కేఎల్ రాహుల్ ఫామ్ని కేవలం ఒక్క టెస్ట్ మ్యాచ్తో డిసైడ్ చేయడం కరెక్ట్ కాదు.
సార్, ఇప్పుడు మొన్న సంజు శాంసన్ అను తిలక్ వర్మ గారు ఇద్దరు సెంచరీ చేశారు. ఒకసారి ఆ సిరీస్ గురించి మాట్లాడదాం. ఆ మ్యాచ్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది వీరిద్దరు పర్ఫార్మెన్స్ గురించి?
ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్. ముఖ్యంగా తిలక్ వర్మని మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే అతను ఇంజరీ కారణంగా చా వేరే కారణాల వల్ల, కాంపిటీషన్ వల్ల చాలా కాలంగా ఇండియన్ టీంలో దూరంగా ఉన్నాడు. సో అతనికి మళ్ళీ రాక రాక అవకాశం వచ్చింది, దాన్ని రెండు చేతులతో అందిపుచ్చుకున్నాడు. ఆ సెంచరీల ముందు కూడా మిగతా రెండు మ్యాచ్లు కూడా అతను బాగా ఆడాడు. సో తిలక్ వర్మ ప్రత్యేకత ఏంటంటే కన్సిస్టెన్సీ, చాలా కన్సిస్టెంట్గా ఆడతాడు. అతనికి గతంలో ఏంటంటే స్ట్రైక్ రేట్ విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో అని మనం అనుకున్నాం. కానీ ఈ రెండు ఇన్నింగ్స్లో నేను చాలా అగ్రెసివ్గా చాలా అటాకింగ్గా ఆడగలనని కూడా ప్రూవ్ చేస్తున్నాడు. సో స్ట్రైక్ రేట్ విషయంలో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అవి పూర్తిగా తొలగిపోయినాయి. ముఖ్యంగా అతను సెకండ్ మ్యాచ్లో ఫోర్త్ మ్యాచ్లో టూ ఫిఫ్టీ త్రీ స్ట్రైక్ రేట్తో అతను హండ్రెడ్ చేయడం అంటే చాలా ఎక్స్ట్రాడినరీ ఎఫర్ట్. సో అతను రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతున్నాడు. తన టీంలో తన ప్లేస్ని సిమెంట్ చేసుకుంటున్నాడానికి అదే పెద్ద ఉదాహరణ. మెయిన్ థింగ్ ఏంటంటే he always puts price on his wicket. వికెట్ని ఈజీగా పారేసుకోడు. సో అతనుకున్న అది ప్రత్యేకతగా చెప్పుకోవాలి. సంజు శాంసన్ కూడా ఏంటంటే సంజు శాంసన్ ఈ సిరీస్లో అతని స్కోర్స్ లాగానే ఉంటుంది. ఈ సిరీస్లో రెండు సెంచరీలు చేశాడు, రెండు డకౌట్లు చేశాడు. సో అతని కెరీర్ అంతా అలాగే ఉంటుంది, హెచ్చు తగ్గులు అలా ఉంటూనే ఉంటాయి. సో అది అది దాన్ని సవరించుకోవాలి అతను. సవరించుకుని ఎందుకంటే నెక్స్ట్ మ్యాచ్ ఒక మ్యాచ్లో సెంచరీ చేసినా నెక్స్ట్ మ్యాచ్లో మీ స్కోర్ జీరోతోనే స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ మ్యాచ్లో కూడా మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయాలని కాకుండా నేను లాస్ట్ మ్యాచ్లో సెంచరీ చేశాను కాబట్టి నెక్స్ట్ మ్యాచ్లో అదే అగ్రెసివ్గా ఆడతానంటే కుదరదు. స్టార్టింగ్లో కాస్త స్లోగా ఆడి షార్ట్ సెలెక్షన్ ఇంప్రూవ్ చేసుకుంటే సంజుకున్న టాలెంట్తో అతను ఇండియన్ టీంకి చాలా చాలా ఉపయోగంగా ఉంటాడు. అతని కెరీర్ కూడా ప్రాపర్గా టేక్ ఆఫ్ అవుతుంది.
South Africa.